మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
ఒకడే ఒక్కడు మొనగాడు, ఊరే మెచ్చిన పనివాడు, విధికి తలొంచడు ఏనాడు, తల ఎత్తుకు తిరిగే మొనగాడు.
ప్రత్యర్థులు లేని రాజకీయం చేస్తున్న నెల్లూరు జిల్లా ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి. ఆత్మకూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం రాజకీయంగా జిల్లాలోనే భిన్నంగా నెలకొంది. బహుశా జిల్లా వ్యాప్తంగా ఉండే నియోజకవర్గాల్లో ప్రత్యర్థులు లేని ఏకైక నియోజకవర్గంగా ఆత్మకూరు నిలుస్తుంది. ఆత్మకూరు నియోజకవర్గంలో గత మూడు ఎన్నికల్లో మేకపాటి కుటుంబీకులు పోటీ చేస్తూ వస్తున్నారు. గతంలో మేకపాటి గౌతమ్ రెడ్డి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికలు కాబడి ఆ తర్వాత ఆయన అకాల మరణంతో వారి సోదరుడు మేకపాటి విక్రమ్రెడ్డి ఉప ఎన్నికల్లో పోటీ చేసి ఆత్మకూరు శాసనసభ్యుడిగా అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. అప్పటి వరకు పార్టీ కార్యక్రమాలతో పాటు పార్టీ నిర్దేశించిన పలు పథకాల పర్యవేక్షణతో గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా నిత్యం నియోజకవర్గంలోని అన్ని గ్రామాలు తిరుగుతూ ప్రజలతో సంబంధాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ ప్రధాన ప్రతిపక్ష పార్టీకి నియోజకవర్గ ఇన్ఛార్జ్ లేకపోవడంతో గత నాలుగేళ్లుగా పార్టీ కార్యక్రమాలు, ప్రజలతో సంబంధాలు పూర్తిగా సన్నగిలిపోయాయి. దీంతో దిక్సూచి లేని నావలాగా మారిన ప్రతిపక్ష పార్టీలో నుండి పలువురు కింది స్థాయి నాయకులు సైతం పార్టీ వీడి అధికార పార్టీతో కొనసాగుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నియోజకవర్గాన్ని పార్టీ అభివృద్ధి కోసం నడిపే నాయకుడు లేకపోవడం, మరో మూడు నెలల్లో ఎన్నికల హడావిడి ప్రారంభమవుతున్న తరుణంలో ఈ పార్టీ నాయకత్వం ప్రశ్నార్థకంగా మారింది. నియోజకవర్గ శాసనసభ్యులుగా ఎన్నికైనప్పుడు నుండి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ప్రతిష్టమైన కార్యకర్తలు, మండల నాయకులతో మేకపాటి విక్రమ్ రెడ్డి నియోజకవర్గంలో తనకు అనుకూలమైన రాజకీయ అనుబంధం ఏర్పాటు చేసుకున్నారు. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీకి చెందిన నేతలందరూ ఎమ్మెల్యే వెంటే నడుస్తూ ఉన్నారు. అధికార పార్టీని ప్రశ్నించే నాయకుడే లేకపోవడంతో ఇక్కడ ఏకైక నాయకుడిగా మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రస్తుతం కొనసాగుతూ ఉండడం, ప్రత్యర్థులు లేని నియోజకవర్గంలా ప్రస్తుతం ఆత్మకూరు నియోజకవర్గం నెలకొనడం విశేషం. బహుశా రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో ఇటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. దీంతో ఆత్మకూరు నియోజకవర్గానికి ప్రత్యర్థులు లేని ఏకైక నాయకుడిగా మారిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి.